ఈ రత్నాలు ప్రేమను ఆకర్షిస్తాయి. వీటిని ధరిస్తే ధరిస్తే హృదయంలో ప్రేమ చిగురిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రత్నాలకు, జెమ్ స్టోన్స్ ఎంతో ప్రాధాన్యత ఉంది. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు ఇవి పరిష్కారాలను చూపుతాయని చాలా మంది నమ్మకం. కొన్ని రత్నాలు ప్రేమకు సంబంధించిన విషయాలను ప్రభావితం చేస్తాయి. వాటిని ధరించడం వల్ల ప్రేమ పట్ల ఆకర్షితులవుతారు. ఇప్పటికే ప్రేమలో ఉంటే ఆ బంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. లవ్, కనెక్షన్ ఫీలింగ్స్ కు శక్తినిచ్చే ఆ రత్నాలేంటో చూద్దాం. గార్నెట్, ఇది ఎరుపు రంగులో ఉంటుంది. రిలేషన్లో ప్రేమ, అభిరుచి, నిబద్ధతను మెరుగుపరుస్తుంది. ప్రేమలో భక్తి భావం, విధేయతను ప్రేరేపిస్తుంది. రొమాంటిక్ రిలేషన్లను బలోపేతం చేయడంలో గార్నెట్ రత్నం కీలక పాత్ర పోషిస్తుంది. భాగస్వామితో అనుబంధాన్ని మరింతగా దృఢపర్చుకోవడానికి గార్నెట్ ఉన్న నగలు ధరించాలి. లేదా దీన్ని నేరుగా ఇంట్లో పెట్టుకోవచ్చు. మూన్ స్టోన్, ఇది మెరిసే రంగురంగుల రూపాన్ని కలిగి ఉన్న అందమైన రత్నం. మూన్ స్టోన్ భావోద్వేగాలను బ్యాలెన్స్ చేస్తూ అంతర్దృష్టిని ప్రోత్సహించి ప్రేమను ఆకర్షిస్తుంది. భాగస్వామితో కనెక్ట్ అయ్యే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. కోరుకునే ప్రేమను ఆకర్షించడాన్ని సులభతరం చేస్తుంది. మూన్ స్టోన్తో కూడిన ఆభరణాన్ని ధరించవచ్చు లేదా దాన్ని దిండు కింద ఉంచుకోవచ్చు. రోజ్ క్వార్ట్జ్, ఈ రత్నం ప్రేమను ఆకర్షించడానికి బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఇది స్టోన్ ఆఫ్ అన్కండిషనల్ లవ్ గా బాగా పాపులర్ అయింది. రోజ్ క్వార్ట్జ్ రత్నం ప్రేమ, కరుణను ప్రోత్సహిస్తుంది. ఇది జీవితంలో కొత్త ప్రేమను ఆకర్షిస్తుంది. ఇప్పటికే ఉన్న లవ్ రిలేషన్ను బలోపేతం చేస్తుంది. గులాబీ క్వార్ట్జ్ శక్తిని ఉపయోగించుకోవడానికి దాన్ని నగల రూపంలో ధరించవచ్చు లేదా పడక గదిలో ఉంచుకోవచ్చు. ప్రేమ, సామరస్య భావాలను పెంపొందించడానికి దాన్ని పట్టుకుని ధ్యానం చేయవచ్చు. జాడే జాడే అనేది అందమైన ఆకుపచ్చ రత్నం. ఇది సామరస్యం, శాంతి, సంబంధాల్లో సమతుల్యతను ప్రోత్సహించి ప్రేమను ఆకర్షిస్తుంది. ప్రతికూల భావోద్వేగాలను వీడి ప్రేమ, కరుణను స్వీకరించేలా ఇది మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. జీవితంలో ప్రేమను ఆకర్షించడానికి శాంతియుత వాతావరణాన్ని సృష్టిస్తుంది. ప్రేమలో విజయం సాధించాలంటే జాడే రత్నం కూడిన ఆభరణాలు ధరించడం లేదా దాన్ని ఇంట్లో ఉంచుకోవడం మంచిది. రోడోక్రోసైట్, ఇది అందమైన గులాబీ రంగు రత్నం. దీన్ని కరుణ హృదయ రత్నంగా పేర్కొంటారు. ఇది స్వీయ ప్రేమ, స్వీయాంగీకారంతో భావోద్వేగాలను ప్రోత్సహిస్తూ ప్రేమను ఆకర్షిస్తుంది. నెగటివ్ ఎమోషన్స్ ను దూరం చేస్తుంది. కొత్త అనుభవాలు, సంబంధాలను ప్రోత్సహిస్తుంది. జీవితంలోకి ప్రేమను ఆహ్వానించడానికి రోడోక్రోసైట్ రత్నాన్ని ఆభరణాలుగా ధరించవచ్చు లేదా ఇంట్లో ఉంచుకోవచ్చు. ఎమరాల్డ్, ఇది శక్తివంతమైన ఆకుపచ్చ రంగు రత్నం.
ఇది ప్రేమ, ఐక్యత, సంబంధాల్లో భాగస్వామ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఎమరాల్డ్ రత్నం ప్రేమలో సామరస్యం, సమతుల్యతను ప్రోత్సహిస్తుంది. భాగస్వామితో బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈ విషయాలపై దృష్టి పెట్టేవారు ఎమరాల్డ్ రత్నం కూడిన ఆభరణాలను ధరించాలి. లేకపోతే ఇంట్లో ఉంచుకోవచ్చు. రూబీ. రూబీ అనేది ఎరుపు రంగు రత్నం. ఇది అభిరుచి, ఇంద్రియాల శక్తిని పెంపొందించి ప్రేమను ఆకర్షిస్తుందని నమ్ముతారు. దీన్ని ధరిస్తే హృదయంలో ప్రేమ చిగురిస్తుంది. ప్రేమ, కొత్త బంధాలకు హృదయం పచ్చజెండా ఊపడానికి మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. రూబీ రత్నం కూడిన నగలను ధరించడం లేదా పడకగదిలో ఉంచుకోవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.